నమస్తే పెద్ద మనిషి.
నమస్తే పెద్ద.
కాదు, ఇప్పుడు మీరు ఎన్ని ఏళ్ళ నుంచి ఈ జీవాలు అనేది జీవనం కొనసాగిస్తున్నారు? ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఈ మన గొర్రెల దీన్ని చేపట్టి?
నాలైతే దాదాపు ఒక 50-60 ఏళ్ళు అవుతుంది పెద్ద.
50 ఏండ్ల 60 ఏండ్ల సంధి నుంచి అయితే మీరైతే ఈ గొర్రెల సంధి వ్యాపారం చేస్తున్నారు. అంటే ప్రతి నెల లేకుంటే మార్కెట్ పోయి అమ్ముకుంటారా, లేకపోతే ఇక్కడే మీరు అమ్ముకుంటారా?
గొర్రె వ్యాపారం.
అసలు మీ జీవనం అనేది ఎట్లా చేస్తారు ఈ జీవాలతోనే?
మా జీవనం అనేది పోతే మార్కెట్ పోతాం, పోతే ఇక్కడ ఇక్కడ కూడా అమ్ముకుంటాం.
అట్లా ఇప్పుడు నెలకు వచ్చేసి మీకు ఆదాయం ఎంత వరకు ఉంటుంది దీంట్లో?
నెలకు వచ్చేసి యూనిట్లో నెలకి నెల కాదు, ఎట్టంటే అట్లా నెల అంటే నెల ఖాయం రాదు. ఓ 3 నెలలు కావచ్చు, 2 నెలలు కావచ్చు, ఒక 4 నెలలు కూడా కావచ్చు అట్లా.
అంతే అంతేలే. ఇప్పుడు అంటే మీరు మొదట ఈ 60 ఏళ్ళ సందు నుంచి అంటే ఇప్పుడు ఎన్ని జీవాలు ఉన్నాయి ఇక్కడ మొత్తం టోటల్గా? ఇప్పుడు మీ వరకు అంటే ఎన్ని ఉన్నాయి?
నా వరకైతే నా ఒక్కరి వరకు చెప్తా, నా ఒక్కరి వరకు అయితే ఒక 4 ఏళ్ళ వరకు అయింది, 4-5 సంవత్సరాలు అయితే ఒక 250 ఈ ఏడుకి రెండు.
ఈ ఏడికి 250 జీవాలు ఉన్నాయి. మొదట అంటే మీరు మొదట్లో స్టార్టింగ్లో అంటే కొన్ని జీవాలతో వచ్చింటారు, 250 జీవాలతో వచ్చలేరు కదా. మొదట ఎన్ని జీవాలతో మొదలు పెట్టినారు?
మొదట నాకు మా నాన్న మా అమ్మ ఏర్పాటు పంచింది 50 జీవాలు.
50 జీవాల నుంచి 200 జీవాలు అయితే ముందరకు పెట్టి తీసుకొచ్చినావు అంతే కదా. ఈ మధ్యలో ఈ 250 జీవాలు కాకుండా మధ్యలో మధ్యలో మళ్ళీ నెలకు 2 నెలలకు 3 నెలలకు మార్కెట్కి వెళ్ళి అమ్ముకొచ్చుకుంటుంటావు. ఆ వచ్చిన దాంతో అమౌంట్తోనే ఆ డబ్బులతోనే పోషణ అనేది జరుగుతుంటుంది. ఇప్పుడు ఇవి అంటే రాత్రులు కూడా మీరు పొలాల్లో చేనులలోనే ఉంటారా, ఇంటికి వెళ్ళిపోతారా?
ఏ ఫలాల్లోనే ఉంటాం.
పొలాలలో అంటే మరి మీ తిండి స్నానము మంచి బట్ట చదువు అవి ఎట్లా కథ?
మంచి చెడ్డ బట్ట బర్రె అంటే తిండి స్నానం పోయి ఇంటికాడ పోయి చదిగా అన్నం చేసుకొచ్చుకొని తింటాము. ఇందనే ఒకరి ఇందనే ఉంటాం.
ఒకరు పోయి తీసుకొని వస్తారు. మొత్తానికి అంటే ఎక్కడ పోతుంటారు అనేది తెలియదు. ఇంకా ఈ ఊరు అనేది లేదు, ఈ అడవి అనేది లేదు.
ఈ పల్లె అనేది లేదు, ఈ ఊరు అనేది లేదు. ఏడ మేత ఉంటే ఏడకి, ఏడ ఉంటే
అంటే ఇప్పుడు ఆ పొలాలలో ఆపుకునేటప్పుడు వాళ్ళు ఏమన్నా అంటే తిండి పెట్టడమా లేకపోతే డబ్బులు ఇవ్వడం అని ఏమైనా జరుగుతుందా?
డబ్బులు ఇస్తారు.
డబ్బులు ఇస్తారు. అంటే ప్రస్తుతానికి అక్కడ డబ్బులు వస్తూ జీవనం అనేది ఇక్కడ మీరు వెళ్ళి మార్కెట్కి అమ్ముకోవడం అనేది ఒక జీవనం అనేది సాఫీగా అయితే నడుస్తుంది. ప్రభుత్వం నుంచే లేకపోతే ఇంకా ఎవరన్నా సపోర్ట్ చేస్తే ఇంకా బాగుంటుందని నువ్వు ఆశపడుతుండొచ్చు, కానీ నీ తిప్పలైతే నీకు తప్పదు అంతే కదా.
తప్ప తప్ప తప్ప.
ఇప్పుడు రాత్రిలో పూట అక్కడ ఉన్నప్పుడు అంటే కరెంట్ ఉండదు, పుట్ట ఉండొచ్చు, పురుగు ఉండొచ్చు, లేకపోతే ఒక దొంగ రావచ్చు. మరి వాటిని మీరు ఎంతమంది ఉంటారు అక్కడ, మీరు ఎట్లా సార్ట్అవుట్ చేసుకుంటారు?
ఇంక ఎట్టేసారి పెట్టు. ఇప్పుడు ఈ 3 గుంపులు ఆగదా ఈడ, ఈ 3 గుంపులు ముగ్గురు గుంపుకు ముగ్గురు ముగ్గురు 9 మంచి.
అవు అవు 9 మంది అన్న మీరు పడుకుని ఉంటారు, లేకపోతే పురుగు వచ్చి ఉంటుందో, లేకుంటే పుట్ట వచ్చి ఉంటుందో, లేకుంటే ఒక మనిషి వచ్చి ఉంటాడు. మీరు ఎట్లా అంటే ఏం కుక్కల వల్ల పసిగట్టాలి తెలుస్తారా, మేలుకో ఉంటారా?
మేల్కో ఉంటాం, మేల్కో ఉంటాం, మేల్కో ఉంటాం.
మేలుకోనే ఉంటారు.
ముగ్గుట్లో ఎవరైనా ఎవరికైనా కుక్కలు ఉన్నాయి, మనుషులు ఉన్నాయి, ఇక ఎవరన్నా ఒకరు మేల్కనే ఉంటాము. జాములు కూడా కొడతాం మించితే నిద్ర కానట్ట నిద్ర పోకుండా ఒక మంచి
అవు రాత్రులు నిద్ర లేకుండా మరి పగులు ఇంత ఎండలకి వానలకి ఇంత అడవుల పూట తిండి సరిగ్గా లేక నీళ్లు లేక ఇటు తిరుగుతున్నప్పుడు మరి మీకు అనారోగ్యం రావడం కావచ్చు, మీకు ఇబ్బందులు ఎలా ఉంటాయి అప్పుడు?
మీకు ఆయన పైన భగవంతునికి మనం ఉండే జాగ్రత్త ఉండాలా, చేసే పైన చేయాలా. మనకేం ఎవరేం పెట్టరు కదా, మేత నీళ్ళు అన్నం నీళ్ళు పట్ట ఎవరిని కూర తిరుగుతావా, మా కూర తిరుగుతావా, నీ కొరకు తిరుగుతావు అని అంటారు.
ఒక్కసారి నువ్వు తీసుకో కెమెరా కరెక్ట్ ఎవరు.
నీ కొరకు తిరుగుతావు, మా కొరకు తిరుగుతావా, లేదంటే అమ్మేసుకో వదిలేసుకో అంటారు. ఇట్ట కూడా ఉంది. మరి
ఈ జీవాలు అంటే ఏమన్నా అంటే కాళ్ళు పోయి కుంటుకుంటున్నా లేకపోతే ఓ రోగం వచ్చి చచ్చిపోతున్నప్పుడు వాటికి అంటే మీకు ఎట్లా మందు టౌన్కి వెళ్ళి తెచ్చుకుంటారా లేకుంటే మీరు మీరు నాటు వైద్యంలాగా ఇక్కడ ఏమైనా చేసుకుంటారా?
టౌన్కి వెళ్ళి తెచ్చుకుంటాం.
టౌన్కి వెళ్ళి తెచ్చుకుంటారు అంటే లేదు లేదు, మొత్తానికి వచ్చేసి బయటకు వెళ్ళి మందులు తెచ్చుకోవాలి, మందులు వాటిని చేసుకోవాలి.
నాటు వైద్యమో అప్పుడు కాలం ఉండే, ఇప్పుడు కాలం లేదు లేదు.
ఇప్పుడు ఈ రోగం వచ్చినట్టు చిన్న కన్న పిల్లలు ఏవో ఉంటే వాటిని చూసుకోవడానికి ఎక్కడన్నా ఉండడం కానీ మనుషులు ఎవరైనా ఉంటారా అక్కడ?
ఎవరు లేరు, ఎవరు లేరు,
ఎవరైనా ఏమైనా తీసుకపోతే
ఎవరు లేరు. ఏమైనా మందులే, ఇక మందులే. ఎంత
కాదు, మందులు వేస్తావు పెద్ద మనిషి, నేను అట్లా అనట్లేదు. ఇప్పుడు అడవిలోకి వచ్చిన పెద్ద జీవాలు ఉన్నాయి, వెళ్తున్నావు, కానీ పుట్టినటివి ఉంటాయి కదా చిన్న పిల్లలు, అవి ఎక్కడ ఉంటాయి?
ఆడ ఉంటే
ఆడ వాటికాడ ఎవరైనా మనిషి అనే క్యాండ్ ఎవరైనా ఉంటారా లేకపోతే ఉట్టే వదిలేసి వస్తారా?
ఏ ఉంటారు మనుషులు, చేను పక్కల వాళ్ళు, చేను పక్కల.
చేను పక్కల వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. మీరు పొద్దున్న ఎన్ని గంటలకు అంటే అడవికి ఇట్లా బయలుదేరి వస్తారు?
మామ ఓ ఇది 9, 10,
9-10 గంటల నుంచి సాయంత్రము మళ్ళీ ఎన్ని గంటలకు వెళ్తారు?
4 కావచ్చు, 3 కావచ్చు.
4, 3 అయితే 4 గంటల వరకు, 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు అయితే మీరైతే అడవిలోనే జీవనం అయితే సాగిస్తుంటారు. మధ్యాహ్నం భోజనం తెచ్చుకుంటారు, సర్ది తెచ్చుకుంటారు.
లేదా
ఫ్రెండ్స్ ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇక్కడ వీళ్ళైతే ఈ ఇది బుట్ట అన్న కట్టన ఈ దీంట్లో అయితే తెచ్చుకుంటారు. ఇది సద్ది అనమాట. అంటే అన్నము ఒక వైట్ క్లాత్లో అయితే మనం చుడి చుట్టుకొని వచ్చేస్తారు. ఆ తర్వాత ఈ చిన్న గిన్నెలో సాంబారా లేకపోతే కర్రీ ఏదో చేసుకొచ్చుకొని తీసుకొచ్చుకుంటారు. వీళ్ళు ఈ 6 మెంబర్స్ వచ్చేసి అడవిలో ఎక్కడో మారుమూల అయితే ఉంటారు. వీళ్ళు మొత్తానికి వచ్చేసి ఏంటంటే ఈ 250 జీవాలను వచ్చేసి జాగ్రత్తగా చూసుకొని జాగ్రత్తగా వాటిని తీసుకెళ్ళిపోయి మళ్ళీ సాయంత్రానికి అయితే అక్కడ ఉండి వీళ్ళు ప్రతిరోజు దినచర్య అయితే ఇది. ఇలాంటి టైంలో అంటే ఒకవేళ పండగ రావచ్చు, మంచి చెడ్డ సావు ఇంకోటి అని వచ్చినప్పుడు మీరు అప్పుడు ఈ జీవాలన్నీ తీసుకెళ్ళ అంటే ఎక్కడన్నా పెట్టేసి ఎవరైనా మనిషిని పెట్టిపోతారు, మీరు ఎట్లా చేస్తారు? అప్పుడు మనుషులు పెట్టి పోతారు.
మంచిని పెట్టుతాం, మంచిని పెడతాం.
అదే పండగ రావచ్చు, జాతర రావచ్చు, పెళ్లి రావచ్చు, కథ రావచ్చు, కార్యక్రమం రావచ్చు. అంటే సంవత్సరానికి మీ లెక్క ప్రకారం ఎంత వరకు ఈ గొర్రెల మీద అమ్మితే ఆదాయం రావచ్చు? అంటే అటు అమ్ముతున్నారా లేకుంటే పెంచుకుంటూ పోతున్నారా? ఇప్పుడు 50 గొర్రెల నుంచి ఇప్పుడు 250 గొర్రెల వరకు అయితే తీసుకొచ్చినావు కదా, ఇంకా 250 నుంచి 500 వరకు తీసుకెళ్ళి మీ కొడుకు చేతిలో పెట్టడం కావచ్చా, లేకపోతే మంత్లీ నెలకి ఇన్ని అమ్ముకుంటారా, ఇలా సంవత్సరానికి ఇన్ని అమ్ముకుంటూ పోవటం జరుగుతుందా?
సంసారం బట్టి, సంసారం జరిగితేనే అమ్ముకున్నాము, సంసారం జరగలేదనుకో అమ్ముకున్నాము.
ఇబ్బందులు పరిస్థితులను బట్టి, ఇంట్లో పరిస్థితులను బట్టి అమ్ముకుంటూ పోతారు. సో ఇప్పటికైతే ఈ ఇతనికైతే అంటే ఈ 50 నుంచి 250 వరకు జీవాలు పోషించినాడంటే ఈ పెద్ద మనిషి ఒక రకంగా గొప్పగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రౌడ్గా ఫీల్ అవ్వచ్చు. ఎందుకంటే ఇంత అడవిలో ఎక్కడెక్కడో తిరిగి వీటినంతా జాగ్రత్తగా చేసుకుంటూ వచ్చినాడు. అలాగే దాంతోపాటుగా అడవిలో ఎక్కడో చేనులలో పొలాల దగ్గర ఉండిపోయి వాళ్ళు ఏదో ఎంత ఇస్తా డబ్బులు ఇస్తా ఆ డబ్బులతో పోషణ ఇంట్లో పోషణ చేసుకుంటూ అడవిలో కష్టాలు ఇబ్బందులు బాధలు వస్తే వాటిని నమ్ముకొని ఈయనైతే జీవన అయితే సాగిస్తున్నాడు. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా ఈ కొత్తగా ఛానల్ చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలు, కోళ్ళు, కుక్కలకు సంబంధించింది ఏదైనా ఉండని కనుక మీరు కింద కామెంట్ చేయొచ్చు.
ఏయ్
మీకు అంటే గొర్రెలకు షెడ్ కావచ్చు, మేకల షెడ్ కావచ్చు, దానికి సంబంధించిన ఏదైనా ఇన్ఫర్మేషన్ అయితే మన ఛానల్ తరపు నుంచి అయితే వస్తూ ఉంటుంది.
గొర్రె ముందర పోతాయి.
పెద్ద ఇది మన ఛానల్ సంబంధించింది మేము చెప్పాల్సింది చెప్పేసినాము.
లైట్ వర్షాకాలము ఈ షెడ్డి ఫౌండేషన్ చేసింటే బాగుండే. షెడ్డి వర్షాలు వస్తే దాంట్లో పోయి షెడ్యూల్లో ఉండేటట్ట.
అవు అంటే మీరు మరి ఇంత సంపాదన ఉన్నప్పుడు షెడ్ వేసుకోవచ్చు కదా.
మరి ఏదైనా ఒకటి బయట సహాయపడితే కదా మనం చేసుకునే.
అదేలే
బయట సాయం లేనప్పుడు ఏం చేస్తావు?
ఫ్రెండ్స్, అంటే ఇతను ఏంటంటే వీళ్ళ జీవనం వచ్చేసి గొర్రెల మీదనే బతుకు అనేది పడిపోయింది కాబట్టి వీటిని నమ్ముకొని మళ్ళీ షెడ్లు పెట్టి ఓ లక్ష లక్షలు పెట్టేసుకుంటా కనుక ఉన్నది కాస్త పోతుందన్న ఒక ఉద్దేశంతోన ఈయన ఏమంటున్నాడంటే బయట నుంచి ఎంతో కొంత మాకు కూడా అంటే ప్రభుత్వం తరపు నుంచి బయట నుంచి ఎవరో కొంచెం ఇస్తే కూడా మేము ఏదో చిన్నగా అంతలో చిన్న షెడ్ వేసుకున్నా కూడా మా జీవనం ఇంకా బాగుంటుందన్న ఒక మాట అంటున్నాడు. అది ఫ్రెండ్స్ మన వీడియో చూసినట్టయితే మన గొర్రెలకు సంబంధించిన ఈ ఇన్ఫర్మేషన్. ఒకవేళ మన సబ్స్క్రైబర్లు ఎవరైనా చూసిన వాళ్ళు ఎవరికైనా రైతులు కావచ్చు ఎవరైనా కావాలనుకుంటే కనుక గొర్రెలు అమ్ముతారా మీరు? మీ దగ్గరకు వస్తే ఇక్కడికి వస్తే
అమ్మవచ్చు దాన్ని చెప్పలేము.
ఒకవేళ ఎంత రేటు నుంచి ఉంటాయి మీ దగ్గర గొర్రెలు?
గొర్రె 15,000 వరకు ఉంటాయి.
స్టార్టింగ్ 15,000 నుంచి గొర్రెలు అయితే స్టార్ట్ అవుతుంది. అది ఒకళ్ళ సైజుని బట్టి ధరలు అయితే ఉంటాయి.
సాయిదన
ఒకవేళ ఫ్రెండ్స్ కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే
5,000 నుంచి స్టార్టింగ్ ఉంది అంటున్నారా? ఉందా?
5,000 ఉంది, 15,000 వరకు ఉంది.
15,000 వరకు ఉందంట.
ఆ ఫ్రెండ్స్ 5,000 నుంచి స్టార్ట్ అయ్యి 15,000, 20,000, 30,000 వరకు అంటే సైజుని బట్టి ధరలు అయితే వీళ్ళ దగ్గర ఉంటాయి. కావాలనుకున్న వాళ్ళు అయితే మీరు కావాలనుకుంటే తీసుకోవచ్చు. నెంబర్ అయితే ఉండదు, బట్ అడ్రస్ ఎక్కడ, మీరు ఎక్కడ ఉంటారు?
ముచ్చనపల్లి.
ఇది మన ముచ్చనపల్లె, తుమ్మలపల్లె, గట్టు మండలం వస్తుంది.
గట్టు మండలము ముచ్చోన్పల్లె గ్రామంకి సంబంధించిన పెద్ద ఆయన అయితే మనకైతే ఇంతసేపు అయితే మాట్లాడడం అయితే జరిగింది. మీరు చూస్తున్నారు విజువల్స్ అయితే. Thank you friends, thank you for watching.